దేవుని పిల్లలారా, పౌలు గారు ఒక మాట ఒకటి కొరింథీ రెండో అధ్యాయం ఐదో వచనం చూద్దాం. మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసి కొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక. జ్ఞానయుక్తమైన తీయని మాటలు. ఈరోజు బోధ ఎలా మారిపోయింది? జ్ఞానాన్ని ఎలా మాట్లాడుతున్నారు? తీయని మాటలతో విశదీకరిస్తున్నారు, బోధిస్తున్నారు. కానీ పౌలు గారు ఏమంటున్నాడు? జ్ఞానయుక్తమైన తీయని మాటలు నేను వినియోగించలేదు, బుద్ధి చెప్పాను, గద్దించాను, ఖండించాను, బుద్ధి చెప్పాను అంటున్నాడు. అందుకే బోధ చేసేటప్పుడు ఎలా ఉండాలో తెలుసా? దేవుడు ఏదైతే చెప్పమన్నాడో అదే చెప్పాలి. మనుషులు ముఖస్థుతి కోసం, మనుషులు సంతోషపెట్టడానికి కోసం వాక్యాన్ని ఏం చేయాలి? యథార్థంగా బోధించాలి, వాస్తవాన్ని బోధించాలి. మనుషులకు నచ్చే విధంగా పిట్టకథలు, మనుషులకు నచ్చే విధంగా ఆశీర్వాదాలు, మనుషులకి ఏదైతే నచ్చుతుందో వారి నాడి పసిగట్టి మీరు బోధించారా? బోధకులకు కఠినమైన తీర్పు అన్నాడు. బాగా వినాలి మీరు. బోధకులకు కఠినమైన తీర్పు. కనుక జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగించకూడదు. మీరు ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు. ఎవరికిది? దేవునిలో నడవలేని వారికి, దేవుని యందు భయభక్తులు లేని వారికి, దేవునిపై తిరుగుబాటు చేసే వారికి నువ్వు సంధించాల్సిన ఖడ్గం దేవుని ఖడ్గం. ఏమనుకుంటున్నారు బైబిల్ అంటే? మీ ఇష్టానుసారంగా మాట్లాడడానికి వీల్లేదు. దేవుడు ఏదైతే చెప్పాడో అదే చెప్పాలి. కనుక వాక్యాన్ని బోధించేవారు గమనించగలరు నా ప్రియమైన దేవుని పిల్లలారా.